Mahesh Babu Rajamouli కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మెగా ప్రాజెక్ట్ SSMB 29. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జోరుగా జరుగుతోందట. ఈ భారీ చిత్రం నుంచి ఎలాంటి లీకులు బయటకు రాకుండా మేకర్స్ పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారని తెలుస్తోంది. సెట్స్ లో అందరికీ కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారట జక్కన్న. Mahesh Babu సహా ఎవరూ సెట్లోకి ఫోన్ తీసుకురాకూడదని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాడంట Rajamouli. ఇక ఇంతటితో ఆగకుండా అందరితో Non-disclosure agreement కూడా చేసుకున్నారట మేకర్స్. ఒక చిన్న సమాచారం బయటకు వెళ్లినా అది పెద్ద నష్టానికి దారితీస్తుందని, అందుకే లీక్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్న హెచ్చరికలు కూడా ఇచ్చామని సినిమా మేకర్స్ అంటున్నారు. ఈ భారీ చిత్రం గురించి అందరికీ ఆసక్తి ఉన్నప్పటికీ మేకర్స్ సినిమా గోప్యతపై పూర్తి ఫోకస్ పెట్టడం చూస్తుంటే సినిమాలో ఏదో మ్యాజిక్ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు అందరి కళ్ళు ఈ ప్రాజెక్టు పైన ఉన్నాయి. Milk boy Jakkanna combination high లెవెల్లో ఉంటుందని అంటున్నారు అభిమానులు. Mahesh Babu Rajamouli కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మెగా ప్రాజెక్ట్ SSMB 29. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జోరుగా జరుగుతోందట. ఈ భారీ చిత్రం నుంచి ఎలాంటి లీకులు బయటకు రాకుండా మేకర్స్ పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారని తెలుస్తోంది. సెట్స్ లో అందరికీ కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారట జక్కన్న. Mahesh Babu సహా ఎవరూ సెట్లోకి ఫోన్ తీసుకురాకూడదని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాడంట Rajamouli. ఇక ఇంతటితో ఆగకుండా అందరితో Non-disclosure agreement కూడా చేసుకున్నారట మేకర్స్. ఒక చిన్న సమాచారం బయటకు వెళ్లినా అది పెద్ద నష్టానికి దారితీస్తుందని, అందుకే లీక్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్న హెచ్చరికలు కూడా ఇచ్చామని సినిమా మేకర్స్ అంటున్నారు. ఈ భారీ చిత్రం గురించి అందరికీ ఆసక్తి ఉన్నప్పటికీ మేకర్స్ సినిమా గోప్యతపై పూర్తి ఫోకస్ పెట్టడం చూస్తుంటే సినిమాలో ఏదో మ్యాజిక్ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు అందరి కళ్ళు ఈ ప్రాజెక్టు పైన ఉన్నాయి. Milk boy Jakkanna combination high లెవెల్లో ఉంటుందని అంటున్నారు అభిమానులు.